అంటే మొదటిసారిగా ఏ ప్రభుత్వం చేయలే. గతంలో ఇక్కడ ప్రభుత్వం ఉండేది, ప్రభుత్వం పరిపాలించిన ఆయన ఉన్నాడు, ఆ ఏ పని చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఇస్తమాకు అడిగిన డబ్బులు ఏ కార్యక్రమానికి అడిగినా ఇమీడియట్గా రిలీజ్ చేసి ప్రజలకు సంబంధించి కాబట్టి ప్రజా అవసరాల కోసం ఆయన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇస్తమాకి జరిగిన కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి ప్రభుత్వాన్ని అంతా కూర్చోబెట్టి మనతో మాట్లాడి మీకు ఏమి కావాలా, ఏమి చేయాలా ప్రభుత్వం తరఫున అని అడిగి తెలుసుకుంటున్నాం. మీ ఎదురుగానే రివ్యూ చేశాం, మీ ఎదురుగానే మాట్లాడాం, సమస్యలన్నీ చెప్పారు. అవన్నీ కూడా కలెక్టర్ గారు సహృదయంతో అన్నీ కూడా స్వీకరించి ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సజావుగా చేయడం జరుగుతుంది. ఇది సక్సెస్ఫుల్ కావాలా, ఐదు లక్షల మందికి పైగా రావచ్చు కాబట్టి ఐదు లక్షల మందిని అక్కడ పర్యవేక్షణ చేయడానికి ఎస్పీ గారు ఎప్పటికప్పుడు రాత్రి మగలు ఇక్కడే ఉండి వాళ్ళు పోలీసులు ఆదేశించి ఇక్కడే పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో కూడా చేశారు, ఇంతకుముందు కూడా ఆ ఆ రోజు కూడా చేశారు. ఇప్పుడు కూడా దీని ఇస్తమాకు దాదాపుగా మన ప్రభుత్వం ఇచ్చింది కాక మళ్ళీ కలెక్టర్ గారు వారి నిధుల నుంచి రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. మీరు అడగాలి మరి, గతంలో ఒక రూపాయలు జరిగిన ఇస్తమాలు ఇప్పుడు పలకరించిన నాదు లేడు, అడిగిన నాదు లేడు. మేమంటే కమిట్మెంట్ ఉంది మాకు, ప్రజలంటే ఒక మంచి ఉద్దేశం ఉంది, ప్రజలకు చేయాలనే తపన చంద్రబాబు నాయుడుకు ఉంది. కాబట్టి ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి మీరు పోయి కూర్చొని మాట్లాడి వాళ్ళకి చేసి కావాల్సిన అవసరాలు తీర్చండి అని చెప్పడం జరిగింది.
సుమారుగా ఐదు లక్షల మందితో ఇజ్తెమా కార్యక్రమము మరి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఏపీపీఐ ఏపీఐఐసీ ల్యాండ్ మూడు వందల యాభై ఎకరాల్లో మూడు రోజులు ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో జరుపుకున్న ఇజ్తెమా కార్యక్రమం ఏ విధంగా జరగాలి, వారికి కావాల్సిన మరి కమిటీ ఈ సభ్యులతోనూ, అదేవిధంగా మరి గతంలో కూడా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానిక శాసనసభ్యులు, మరి లోకల్ లీడర్సు, మరి కమిటీ వాళ్ళు కూడా మరి మరి మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారితో కూడా గతంలో కూడా రెండు మూడు రివ్యూ మీటింగులు కూడా జరిగాయి. మరి వారి కోరిక మేరకు ఈ మూడు వందల యాభై ఎకరాలలో ఎలాంటి ఇబ్బంది వచ్చిన మైనార్టీ సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. బాగా వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయండి. సుమారుగా రెండు కోట్ల రూపాయలతో మరి గతంలో ఎప్పుడూ మరి ఇజ్తెమా కార్యక్రమానికి ప్రభుత్వం తరఫున రెండు కోట్ల రూపాయలు గత ఐదేడు సంవత్సరాలుగా అయితే లేదు. ఇప్పుడు రెండు కోట్ల రూపాయలతో మరి ఇక్కడ కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేశామనే విషయం కూడా తెలియజేస్తూ మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఏదైతే దగ్గరుండి ఇక్కడ పరిశీలించారు. మరి ఇక్కడ కావాల్సిన వసతులు రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మెడికల్ క్యాంపులు కావచ్చు, రేపటి నుంచి మూడు వందల యాభై మంది శానిటేషన్ వర్కర్సు, మరి వన్ ట్వంటీ ఫైవ్ కేవీ నాలుగు ట్రా ట్వంటీ ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయమనేది.
ఆయన
మరి కమిటీ వారు కోరినట్లుగానే యాభై సర్వీస్ బస్సులు అదనంగా యాభై బస్సులు నడపాలి. రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టేషన్ల దగ్గర, చుట్టుపక్కల పల్లెల దగ్గర నుంచి యాభై బస్సులు అదనంగా నడపాలంటే దానిని కూడా మేము ఆదేశించామనే విషయం కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి మూడు రోజులు మరి ఎస్పీ గారు సుమారుగా మూడు వందల యాభై మంది పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ పెట్టారు. మరి ఎస్పీ గారు అదనంగా ఒక డిఎస్పీని, మరి రెవెన్యూ తరఫున కూడా ఆర్డీఓ గారు కూడా స్పెషల్ ఆఫీసర్స్గా ఇక్కడ ఆర్డీఓ గారును, అదేవిధంగా మరి డిఎస్పీ గారు కూడా ఉంటారు. అధికారులు అందరూ ఉన్నాం. ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేస్తామనే విషయం కూడా తెలియజేస్తూ, ఇంకా ఏమైనా వసతులు కావాలన్నా, ఎమర్జెన్సీ ఏమి కావాలన్నా కూడా స్థానిక శాసనసభ్యులు, మరి అదేవిధంగా కలెక్టర్ గారు, మేమందరం మరి మా మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ చేయాలా అని కూడా తెలియజేయడం అయినది. కాబట్టి ఖచ్చితంగా మైనార్టీ సోదరులందరినీ కోరుకునేది ఒకటే, మైనార్టీలను ఆదరించే ప్రభుత్వం, గౌరవించే ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఇప్పటికి ఏం రివ్యూ చేశారు, ఉదయం కూడా కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతూ మరి ఇస్తమాకు కావాల్సిన కార్యక్రమం మమ్మల్ని అందరినీ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకున్నారు. కలెక్టర్ గారిని, మినిస్టర్ గారిని, మరి ఎస్పీ గారిని అందరినీ కాన్ఫరెన్స్లో తీసుకొని ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ మీరు దగ్గరుండి చేయాలి అన్న ఆదేశించారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మైనార్టీ సోదరులు మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.